శివపురాణము ఇరవై మూడవ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. మహాబలేశ్వరుడు. గురుదేవా, గోకర్ణం చాలా పవిత్ర క్షేత్రము అని చెబుతారు. దాని వృత్తాంతాన్ని వివరించండి అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. త్రేతాయుగంలో రావణ బ్రహ్మ లంకా నగరాన్ని పాలిస్తూ ఉండేవాడు. అతని తల్లి కైకసి. ఆమె ప్రతిరోజు మృణ్మయలింగాన్ని పూజిస్తూ ఉండేది. అది చూసిన రావణుడు ఒక రోజున ఆమెతో, తల్లి, రావణ బ్రహ్మ యొక్క తల్లి మట్టి లింగాన్ని పూజించడమా? ఎంత అవమానము! నేను కైలాసానికి పోయి ఈశ్వరుణ్ణి పత్ని పుత్ర పరివార సమేతంగా లంకకు తీసుకువస్తాను అని కైలాసానికి వెళ్ళి ఆ పర్వతాన్ని పెల్లగించడం మొదలుపెట్టాడు. ఆ కుదుపుకు పర్వతం కంపించిపోయింది. పర్వతం మీదనున్న పార్వతీదేవి ఈశ్వరుడి వైపు చూసింది. ఎవరు అన్నట్లు, ఏమిది అన్నట్లు. ఈశ్వరుడు సమాధానంగా రావణుడి పని అంటూ కాలితో పర్వతాన్ని అదిమాడు. ఆ దెబ్బతో రావణ బ్రహ్మ పర్వతం కిందే పడి నలిగిపోయి శివుణ్ణి ప్రార్థించి బయటపడ్డాడు. తరువాత తన ప్రేగులతో వీణ వాయించి శివుణ్ణి మెప్పించాడు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి దశకంఠుడు, భగవంతుడు ఒకచోట, భక్తుడు ఒకచోట ఉండడం సరికాదు. కాబట్టి నువ్వు సపరివారంగా లంకకు రావాల్సింది అన్నాడు. దానికి శంకరుడు, వత్స, నీవు నీవు చెప్పినది సరి అయినదే, కానీ నేను లంకకు రావడం కష్టమైన పని. అందుచేత నా ఆత్మలింగాన్ని ఇస్తాను, తీసుకువెళ్ళు. అయితే తోవలో ఈ లింగాన్ని ఎక్కడా కింద పెట్టవద్దు అన్నాడు. రావణుడు ఆత్మలింగాన్ని తీసుకుని బయలుదేరాడు. రావణ బ్రహ్మ పరమేశ్వరుడి ఆత్మలింగాన్ని తీసుకుపోతున్నాడని విని గణపతిని పంపించాడు. రావణుడు కాలతీతం కాకుండా త్రికాలయందు సంధ్యావందనం చేస్తాడు. సాయం సంధ్య కావస్తుంది. ఆత్మలింగాన్ని నేల మీద ఉంచకూడదు. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాడు రావణుడు.
ఇంతలో అంత దూరాన ఒక బాలుడు కనిపించాడు. రావణుడు ఆ బాలుణ్ణి పిలిచి పేరు అడిగాడు. గణేశ భట్టు అన్నాడు ఆ బాలుడు. నీ తల్లిదండ్రులెవరు అన్నాడు రావణుడు. గణపతి, మా నాన్న పేరు శివయ్య, అమ్మ పేరు గౌరమ్మ అన్నాడు. అప్పుడు రావణుడు, మీ నాన్న ఏం చేస్తాడు అని అడిగాడు. దానికి గణపతి ఎప్పుడూ రామమంత్రాన్ని జపిస్తూ ఉంటాడు అని సమాధానం చెప్పాడు. అప్పుడు రావణుడు, సరే, నీకు కావలసినన్ని అప్పచ్చులు పెడతాను. నేను నది దగ్గర సంధ్యావందనం చేసుకుని వచ్చేదాకా ఈ శివలింగాన్ని పట్టుకో అన్నాడు. అప్పుడు గణపతి, కుదరదు, నాకు వేరే పనుంది, వెళ్ళాలి అన్నాడు. దానికి రావణుడు, మంచివాడివి కదా, త్వరగా వచ్చేస్తాను, ఒక్క క్షణం అన్నాడు. అప్పుడు గణపతి, నువ్వింతగా అడుగుతున్నావు కదా, సరే లింగాన్ని పట్టుకుంటాను, త్వరగా వచ్చేయి, నేను మూడుసార్లు నిన్ను పిలుస్తాను, నువ్వు వెంటనే రావాలి, లేకపోతే ఈ లింగాన్ని కింద పెట్టి వెళ్ళిపోతాను అన్నాడు. దానికి రావణుడు, బాబ్బాయి, అంత పని మాత్రం చెయ్యకు, నేను వెంటనే వచ్చేస్తాను అని రావణుడు నదీ తీరానికి వెళ్ళాడు. మొదటిసారి పిలిచాడు గణపతి. వచ్చేస్తున్నా అని చెయ్యి ఊపి అర్ఘ్యం వదులుతున్నాడు రావణుడు. రెండోసారి పిలిచాడు గణపతి. చెయ్యి ఊపాడు రావణుడు. మూడోసారి పిలిచాడు గణపతి. రావణుడు త్వరగా పరుగు మీద వచ్చేశాడు. ఈలోగా లింగాన్ని కింద పెట్టేశాడు గణపతి. చాలా విచారించాడు రావణుడు. లింగాన్ని తీయడానికి ప్రయత్నించాడు. అది కదిలే రాలేదు. పాతాళం దాకా పాతుకుపోయింది. చేతులతో పీకడానికి ప్రయత్నించాడు రావణుడు. లింగం అరిగిపోయి ఆవు చెవిలా తయారైంది. ఇక లాభం లేదని శివుడి గురించి తపస్సు చేశాడు రావణుడు. పరమేశ్వరుడు రావణ బ్రహ్మ కోరికలు తీర్చాడు. రావణుడు లంకా నగరానికి వెళ్ళిపోయాడు. ఆత్మలింగం భూమిలో పాతుకుపోయిన చోటని గోకర్ణ క్షేత్రం. ఈ క్షేత్రము భూకైలాసంగా ఖ్యాతి పొందింది. ఇక్కడ ఈశ్వరుడు మహాబలేశ్వరుడు అనే పేరుతో పిలువబడుతూ ఉంటాడు అంటూ మహాబలేశ్వరుడి గురించి తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు రత్నాకరుడు.
శ్రీకృష్ణ సంతానం. గురుదేవా, శ్రీకృష్ణుడికి సంతానం కలగలేదని అప్పుడు ఆయన ఈశ్వరుణ్ణి ప్రార్థించాడని, ఈశ్వరుడి కృప వల్లే శ్రీకృష్ణుడికి సంతానం కలిగిందని చెబుతూ ఉంటారు కదా, ఈ విషయాన్ని వివరించండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. ద్వాపర యుగంలో దేవకీ వసుదేవుల అష్టమ గర్భాన శ్రీకృష్ణ భగవానుడు జన్మించాడు. అతనికి ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలు. వీరందరితోనూ సరస సల్లాపాలతో శ్రీకృష్ణ పరమాత్ముడు తేలియాడుతున్నాడు. కానీ అతనికి సంతానం మాత్రం కలగలేదు. ఒక రోజున అష్ట భార్యలందరూ శ్రీకృష్ణుని చుట్టూ చేరి, నాదా, భువనైక మోహనుడవైన నిన్ను భర్తగా పొందడం మా అదృష్టం. అయితే స్త్రీకి ఎన్ని సౌఖ్యాలు ఉన్నా, భోగభాగ్యాలు ఉన్నా సంతానం లేకపోవడము అనేది చాలా పెద్ద లోటు. తల్లి కాని స్త్రీకి లోకంలో గౌరవం లేదు. కాబట్టి మాకు బిడ్డలను ప్రసాదించండి అన్నారు. ఆ మాటలు విన్న శ్రీకృష్ణ పరమాత్ముడు, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, ఈశ్వరానుగ్రహం లేనిదే ఏ పని జరగదు. అందుచేత నేను తపస్సు చేసి శివుడి అనుగ్రహం పొందుతాను అని తపోవనానికి బయలుదేరాడు. హిమాలయ పర్వతాలలో ఉపమన్యువు యొక్క ఆశ్రమం ఉన్నది. శ్రీకృష్ణుడు ఆయన ఆశ్రమానికి వెళ్ళి తాను వచ్చిన సంగతిని తెలియచేశాడు. దానికి ఉపమన్యువు ఎంతగానో సంతోషించి శ్రీకృష్ణుడికి శివ పంచాక్షరి మంత్రోపదేశం చేశాడు. శ్రీకృష్ణుడు నియమ నిష్ఠలతో చాలా కాలం పాటు తపస్సు చేశాడు. ఆయన భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి శ్రీకృష్ణుడు, చంద్రమౌళీశ్వర, నీ అనుగ్రహం నా మీద ఉంటే చాలు అన్నాడు. ఆ మాటలకు మహా ఆనందం చెందినవాడై పరమేశ్వరుడు, శ్రీకృష్ణ, నీ వారందరూ సంతానవంతులు అవుతారు. మొత్తం నీకు స్త్రీ పురుష సంతానం ఇరవై ఒక్క వేల రెండు వందలు ఉంటుంది. లోకైక పూజ్యుడు అవుతావు. ఇంకా యుద్ధంలో సర్వదా విజయలక్ష్మి నిన్ను వరిస్తుంది అంటూ పాంచజన్యము అనే శంఖాన్ని, కౌముదకి అనే గదని, నందకము అనే ఖడ్గాన్ని, సాధ్యము అనే ధనస్సును, అక్షయ తూణీరాలను ఇచ్చాడు శివుడు. ఇంకా అనేక అనేక వరాలు కూడా ఇచ్చి దీవించాడు. ఈ విధంగా పరమేశ్వరానుగ్రహంతో శ్రీకృష్ణ పరమాత్ముడు సంతానవతుడు అయ్యాడు అని తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు రత్నాకరుడు.
శివపురాణము ఇరవై మూడవ రోజు పారాయణం సంపూర్ణం. ఓం నమః శివాయ.